Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. అటు కాకుండా ఇటు కాకుండా మధ్యాహ్నం స్టార్ట్ చేసా వీడియో అయితే. అన్నం తింటున్నా ఇప్పుడు. రెండు ముళ్ళ వేసి వచ్చి అన్నానికైతే కూర్చున్నానండి. ఈరోజు మాకి ఒక కూలి మనిషి రాలేదన్నమాట. మేము 5 మందిమే ఉన్నాం. నిన్న 6 మందిమి, ఈరోజు 5 మందిమి. అన్నానికైతే ఫ్లవర్స్ అయితే అయిపోయినాయండి. ఇంటికి అయితే వచ్చేసాను నేను. ఈరోజు వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, 40 సేర్ల నర్ర అనమాట. ఈరోజు 40 సేర్ల నర్ర అంటే మనకి 8 కేజీలు, 8 కేజీలు ఈరోజు మనకి పూలు వచ్చేసి 14వ తేదీ చూశారు కదా. ఈరోజు క్యా రోజు గేజో, ఈరోజు శనివారం అండి.
अंडे अंडे
క్యాతా అండేలే అండే బండే దో ఇంత అయితే అమౌంట్ ఈరోజు 8 కేజీల పూలకు కలిపి కూడా ఇంతనే వచ్చింది అమౌంట్. అందులో ముగ్గురు కూలోళ్ళు మాకు, అది మా జేజీది అనమాట. మా జేజీ కూలి అయితే నేను యాడ్ చేయలేదు ఇంకా. ముగ్గురికి 750 రూపాయలు. మా జేజీ కూలీ కూడా యాడ్ చేసేస్తే 1000 రూపాయలు అనమాట. ఇంకొక ఈరోజు ఒక కూలి ఆమె రాలే ఇంకా మాకే, ఆమె కూలీ కూడా యాడ్ చేస్తే అసలు ఇది దీంట్లో ఒక్క రూపాయి కూడా మిగలదు ఈరోజు నాకు. మామూలుగా ఈ రోజుకే నాకు ఒక్క రూపాయి కూడా మిగలదు. చూడండి, ఈ నుంచి 11 దీంట్లో ఉంటుంది అన్నమాట మనకి మొత్తం చిట్కా బుక్ ఇది. ఇది వచ్చేసి మా నాన్న బుక్ అండి ఇది. లగా లగా జల్లి పైపా, జల్లి లగా పైపా మారింగే పానీ.
नारियल को यहाँ पे ही पैसा मिले तो समाज घर का नहीं
समा मैं आको मार को आता हूँ. हाँ
मुझे होते हैं ये तोड़ तोड़ काम के क्या देखो गए पानी आता कुछ कम पे नहीं जी, करंट नहीं जी। हाँ जी, करंट फज्जत नहीं बोलता हूँ मैं। क्या तो तुम्हारे पानी खुश बोल को गई कि करंट नहीं। क्या तो आता है क्या कि पाइप में देखो। सब घर में हेंगे उठा। पानी के वास्ते तो ना गई तो गई चुटकी मजरी के।
బోకులు అయితే తోమేశాను నేను, మా జేజీ ఇద్దరం తోమేయంలేండి. నేను తోమాను, మా జేజీ అయితే వాటర్లో కడిగేసింది అనమాట. ఇవి కూడా మా జేజీకి స్వీట్ అయితే తినాలనిపిస్తుందంట, సేమియా పాయసం. మొన్న బక్రీద్ పండగకి సరిగ్గా తినలేకపోయాను నేను, అందుకే కొన్ని చేసుకుంటాను ఈరోజు అని చెప్పి తీసింది పాయసం చేయాలని. చూద్దాం చేస్తుంది ఈరోజు. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు తాతకు కూడా వద్దని చెప్పేశాను నేను, రావద్దు తాత వర్షం పడుతుంది రేపు చేద్దాంలే అని చెప్పేసి. నేను సింగిల్గా అయితే చేస్తాను ఈరోజు రీల్స్. స్టాండ్ అయితే తీసుకున్నాను, ఇంటిపైకి వెళ్ళి చేసేద్దామండి. ఇంకా వర్షం పడిందండి, చల్లగాలి వీస్తుంది బాగా. రీల్స్ అయితే చేయడం అయిపోయింది. స్టాండ్ చూడండి, ఈరోజు అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి పైన చేసేసాను రీల్స్ అయితే. తాతకి వద్దని చెప్పాను నేను, ఎందుకులే మళ్ళీ వర్షం పడితే మళ్ళీ కష్టం అయిపోతుంది, వద్దులే తాత నేనే చేస్తా అని చెప్పా. నేను కొద్దిగా రీల్స్ స్టార్ట్ చేసే టైంలో స్టార్ట్ చేశాను, ఒక 3 రీల్స్ అయితే తీసేసాను. తీసిన తర్వాత సడన్గా ఎండ రావడం వల్ల కళ్ళల్లో సన్రైజ్ పడింది అనమాట. అసలు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాకు కళ్ళు మంటలు మంటలు, అసలు కళ్ళు కూడా తెరవలేకపోయినాను నేను. రీల్స్ చేసే టైంలోనే జరిగింది అట్లా. ఎందుకంటే సన్నికి ఎదురుగా పెట్టుకున్నాను, సడన్గా ఫోకసింగ్ వల్ల నాకు ఈ రీల్స్ చేసే టైంలో అట్లా అనిపించింది. అది ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ అక్కడ చూశారు కదా అండి. ఈ వీడియో ఇంతటితో నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, ఓకేనా? బాయ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? బాయ్.